మిద్దెలపైన మేడలు ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన నెల్లిమర్ల నియోజకవర్గం రావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మీరు సీఎం అని నిజంగా అవ్వాలి అంటే మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క 500 ఓట్లు వేయించినప్పుడు సీఎం అవుతాను. నేను భోగాపురం అంతకుముందు విన్నాను, కానీ వైజాగ్ మన 2014లో ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి, కానీ ఈసారి భోగాపురం 2014 తర్వాత భోగాపురం పేరు గురించి విన్నది మన నెల్లిమర్ల నియోజకవర్గానికి సంబంధించి ఎయిర్పోర్ట్ కోసం, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావాలి ఇక్కడ అని చెప్పి 15,000 ఎకరాల పైగా భూమి సేకరణ జరుగుతుందని చెప్పి రైతులంతా కష్టపెట్టినప్పుడు, బాధపడినప్పుడు అప్పుడు నాకు నిజంగా బాధ కలిగింది. అంటే జనసేన ఎప్పుడు కొంచెం అటు పక్కన వాళ్ళకి ఇచ్చాను, అలా పెట్టు, అలా పెట్టు, అలా ఉంచు, అలా ఉంచు. అభివృద్ధికి నేను ఎప్పుడు వ్యతిరేకం కాదు, జనసేన వ్యతిరేకం కాదు, కానీ అభివృద్ధి ఎలా జరగాలన్నదే చాలా ముఖ్యం. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఎందుకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణ విడిపోయింది అంటానికి. ఈరోజు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కోసం అవసరానికి మించిన భూములు సేకరించి అలా రకరకాలుగా ప్రాజెక్టుల పేరు మీద, రియల్ ఎస్టేట్ పేరు మీద రకరకాలుగా భూములు సేకరించి అక్కడ స్థానికంగా ధ్వంసం చేస్తే ఆ రైతుల కోపం వచ్చింది, తెలంగాణ ప్రజల కోపం వచ్చింది. అదే పరిస్థితి రాకూడదని చెప్పి నేను మొన్న 2014లో నాకు ఏం చెప్పారంటే, వైఎస్ఆర్సీపీ వస్తే వైఎస్ఆర్సీపీ వచ్చి మళ్ళీ 2000 ఉమ్మడి రాష్ట్రంలో ఎలాంటి దోపిడీ జరిగిందో మళ్ళీ 2014లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తే అదే దోపిడీ జరుగుద్దని చెప్పారు. అంతకుముందు చేశాను కాబట్టి అందరిలాగే నేను అర్థం చేసుకున్నాను, అలాంటి దోపిడీ ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రానికి జరగకూడదని. ఇవన్నీ నమ్మి నేను ఈ రోజున మొన్న తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీకి కానీ సపోర్ట్ చేస్తే ఈ రోజున మళ్ళీ ఒక ఎయిర్పోర్టు, భోగాపురం ఎయిర్పోర్ట్ అని మళ్ళీ చెప్పి మళ్ళీ 15,000 ఎకరాల పైన మళ్ళీ మీరు సేకరించి రైతుల్ని కన్నీటి పెట్టడం నాకు నిజంగా చాలా బాధ కలిగించింది. పెరుగుతున్న అవసరాలకి, పెరుగుతున్న జనాభాకి, మన ఆర్థిక అభివృద్ధికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా, ఎయిర్పోర్ట్లు కావాలా, పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కావాలా, రోడ్లు కావాలా, ఇవన్నీ ఎవరు కాదనరు. కానీ మీరు దేన్ని బేస్ చేసుకొని చేస్తున్నారు అన్నది చాలా ముఖ్యం. మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు మా రాష్ట్రంలో అవినీతి ఎక్కడుందని. ఈ రోజున